హలో హాయ్ అండి అందరికీ. ఈ బాక్స్ చూసారా? మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. కమ్మలు గజిబిజి కాకుండా మన దగ్గర ఎన్ని జతలు కమ్మలున్నా అన్నీ ఇందులో ఆర్డర్గా పెట్టేసుకోవచ్చండి. చూసారా, అన్ని బుట్టలు కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ టైప్వి అన్నీ మనం ఒక ఆర్డర్లో ఈ బాక్స్లో ఇలా సర్దేసుకోవచ్చండి. ఇలాగే కుచ్చెల పిన్నులు అన్నీ పెట్టేసుకోవచ్చు. అలాగే గాజుల స్టాండ్ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఎన్ని గాజులు సరిపోతాయో ఇందులో. ఇది ఒక చౌకారండి. మా పాపకు తీసుకున్నాం చౌకారు. చాలా బాగుంటుందండి, హెవీగా ఉంటుంది చౌకారు. పాతకాలం నాటివండి వంకీలు, కోరి మరీ అవే తీసుకున్నాను. అలాగే బ్యాంగిల్స్ కొంచెం ట్రెడిషనల్గా. ఈ బాక్స్ చూసారా, మా పాపకి వాళ్ళ పిన్ని గిఫ్ట్ చేసిందండి ఈ బాక్స్. చిన్నపిల్లలకి ఈ బాక్స్ చాలా నచ్చుతుందండి. ఎన్ని సామాన్లు పడతాయో ఇందులో. పిన్స్, అలాగే బ్యాంగిల్స్, దండలు అన్నీ ఇందులో ఎక్కడున్నాయో చూసుకోకుండా అన్నీ ఒకే దగ్గర ఉంటాయండి. ఇవన్నీ సెట్లు అండి, చెంపచరాలు, దండలు, వడ్డానము. చూసారు, అన్నీ గజిబిజిగా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు ఒక ఆర్డర్లో సర్దుకోవాలి. I hope మీకు ఏదన్నా హెల్ప్ఫుల్గా ఉండొచ్చు ఈ బాక్సెస్ తీసుకుంటే అని ఈ వీడియో చేశాను. ఇది ఒక లాంగ్ సెట్, హెవీగా ఉంటుంది చౌకారు. అలాగే ఇది మరో సెట్ అండి, పాపడ బిళ్ళ. అన్నీ ఇలాంటి బాక్సుల్లో సర్దేసుకుంటానండి నేను. ఇది ఒక బుజ్జి ఫ్యాను, 3 in 1 fan, అద్దము, లైట్ అన్నీ వచ్చేస్తాయి. ఛార్జింగ్ పెట్టేసుకొని ఉంటే మనం ఏదన్నా ఫంక్షన్స్కి ఈజీగా క్యారీ చేసేయచ్చు దీన్ని. సరే, ఈ విధంగా లైట్ వస్తుంది. అలాగే ఇంకో బటన్ నొక్కితే ఫ్యాన్ కూడా తిరుగుతుంది. చాలా యూస్ఫుల్, తక్కువ కాస్టే ఉంటుంది. ఫైనల్గా నా బాక్స్ని ఇలా సర్దేసుకున్నాను అండి ఈ విధంగా. చూసారా అన్నీ. Thank you for watching. Bye.